హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ కూడా మీకు ఒక మంచి హెల్దీ రెసిపీ చూపిస్తాను. దీంట్లో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ వెజిటబుల్ని ఒక్కో ఏరియాలో ఒక్కో రకంగా పిలుస్తారు. ఇక్కడ వచ్చేసి బొబ్బర్ల కాడలు అంటారంట, మా సైడ్ వచ్చేసి అలసందకాయలు అంటాము. అవి కూడా విత్తనాలు లేకోకుండా ఇంకా లేతగా ఉంటాయన్నమాట. అస్సలు మసాలాలు ఏవి లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది రైసు, రోటీ, చపాతి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇది ఈ సీజన్లోనే ఎక్కువగా దొరుకుతుందంట. మరి ఈ సీజన్లో దొరికే ఈ వెజిటబుల్తో హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. వీటిని మీ ఏరియాలో ఏమంటారండి? ఇవి వచ్చేసి అలసందల్లాగా ఉన్నాయన్నమాట. ఇలా ఎక్కడైనా సీడ్స్ చూస్తే సేమ్ బొబ్బర్ల గింజలే అండి ఇవి. ఇదండి ఇలా బొబ్బర్లు ఉన్నాయన్నమాట. అంటే అలసందలు అంటాం కదా, ఇవి అలసందలు యాక్చువల్గా అంటే ఇంత పొడవుగా రావు, ఇంకా కొంచెం సన్నగా ఉంటాయండి. అప్పుడు మా ఊర్లో పండించేటప్పుడు అయితే ఇంత ఇంత ఉండేటివి. ఇవి చాలా పొడవు ఉన్నాయంటే హైబ్రిడ్ అనుకున్నా నేనైతే. కొంతమంది వచ్చేసి పొడవు చిక్కుళ్ళు అంటున్నారు, కొంతమంది వచ్చేసి పొడవు బీన్స్ అంటున్నారు. ఒక్కొక్కరు ఒక పేరుతో పిలుస్తున్నారు. ఇవైతే అలసందలే అండి. లోపల ఉన్న గింజలు అయితే అలసంద గింజలే. ఏమంటే ఇవి హైబ్రిడ్ కాబట్టి ఇలా పొడవుగా ఉన్నాయి. ఇందులో ఇంకా గింజలు పూర్తి అవ్వలేదు, ఇంకా ఉండి ఉండక ఉన్నాయి. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చేసేదాన్ని. ఇది బాగుంటుందండి, చపాతీ రోటీలో కూడా చాలా బాగుంటుంది. వీటిని వచ్చేసి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మనం బీన్స్ ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవచ్చు. బీన్స్ ఫ్రై లాగా చేసుకోవచ్చు, లేదా కొంచెం మనకి రైస్లో కంటే కొద్దిగా గ్రేవీ ఉండేలా కూడా చేసుకోవచ్చు. కాబట్టి వీటిని మరీ పెద్దగా కాకుండా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. చూసారండి, ఈ సైజ్ ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది. రైస్లో తినే కూడా బాగుంటుంది అనమాట. చపాతీ రోటీలో కూడా బాగుంటుంది. అన్నీ ఇలా కట్ చేసి పెట్టేస్తున్నాను. మరి వీటిని మీ ఏరియాలో ఏమంటారో నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కో పేరు చెప్తున్నారు దీన్నైతే. ఇక్కడ మార్కెట్లో అడిగితే బొబ్బర్లు అని చెప్పారు. బొబ్బర్లు అంటే అలసందలే కదా, అవి కరెక్టే. అంటే ఒక్కో ఏరియాలో ఒక్కో పేరు పిలుస్తున్నారు. మరి మీ ఏరియాలో వీటిని ఏమంటారు నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. అన్నీ కట్ చేశాను. ఇలా చూస్తుంటే బీన్స్ లాగే అనిపిస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని కర్రీ చేసేసుకుందాము. తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఇందులోకి one tablespoon oil add చేసుకోండి. ఆయిల్ అయితే వేడెక్కింది. బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు యాడ్ చేసేసుకొని ఫస్ట్ని బాగా వేగనిద్దాము. పప్పులు ఎప్పుడు కూడా ఫ్రైలో బాగా వేగాలి. పప్పులు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు అలాగే జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇవి చిటపట్లాడుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చా పచ్చాగా దంచేసి యాడ్ చేయండి. ఫ్లేవర్ ఎంత బాగుంటుంది అసలు. ఈ వెల్లుల్లి కూడా బాగా చక్కగా ఫ్రై అవ్వాలి.
వెల్లుల్లి ఇలా ఆయిల్లో ఫ్రై అవుతుంటే మంచి అరోమా వస్తుంది. చూడండి, వెల్లుల్లి కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, మీడియం సైజు అయితే రెండు యాడ్ చేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసేసుకొని ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు అంతా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని మగ్గనిద్దాము. చూడండి, ఉల్లిపాయలు వెల్లుల్లి బాగా మగ్గిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు యాడ్ చేసుకుందాము. అలాగే ఒకటి పెద్ద సైజు టొమాటో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. కలిపేసాం కదా. ఎప్పుడు కూడా మూత పెట్టేస్తే టమోటాలు చాలా బాగా మెత్తగా అయిపోతాయి. అందుకే మూత పెట్టేసుకొని మగ్గిచ్చేసుకుందాం. టమోటాలు కూడా మెత్తగా అయిపోయాయండి. మరీ మనకి పేస్ట్ లాగా మెత్తగా అవ్వాల్సిన పని లేదు, ఇలా మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కట్ చేసుకున్నటువంటి ఈ అలసందలు, బీన్స్, మీరు ఏమైతే అంటారో అవి యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకుంటే బీన్స్ అంత తొందరగా మగ్గుతాయి. యాడ్ చేసేసుకొని అంతా మిక్స్ చేసుకుందాము. ఏం మసాలాలు లేకుండా ఇలా సింపుల్గా కర్రీ చేసుకున్నారనుకోండి, టేస్ట్ టేస్ట్ బాగుంటుంది, మనకి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా వస్తాయి. వీటిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, చాలా మంచిదండి. ఫైబర్ ఎందుకు హెల్త్కి మంచిదో అందరికీ తెలుసు కదండి. ఫైబర్ ఎక్కువగా ఉన్న పదార్థాలు తింటే మనకి మన జీర్ణక్రియ అంతా కూడా బాగుంటుంది, మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏవి ఉండవు. మిక్స్ చేసుకున్నాం కదా, ఇంకా మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టేసామంటే అదే మగ్గుతూ ఉంటుంది. మధ్యలో కలుపుతూ ఉంటే అడుగు అంటకుండా ఉంటుంది. చూసారా, బొబ్బర్లు బాగా మెత్తబడిపోయాయి. చాలా లేతగా ఉంటాయి కదా, తొందరగా మగ్గిపోతాయి. చూసారా ఎంత బాగా మగ్గిపోయాయి బొబ్బర్లు. ఇలా బాగా మగ్గిన తర్వాత కారం యాడ్ చేసుకుందాము. నేనైతే ఇక్కడ వన్ టీ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫైనల్గా వచ్చేసి సన్నగా తరిగినటువంటి పచ్చి కొబ్బరి యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ నిజంగా చాలా బాగుంటుంది.
పచ్చి కొబ్బరి కూడా హెల్త్కి చాలా మంచిదండి. అంతా కలిసేలాగా ఈ కారము కొబ్బరి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుందాము. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీ రోటీలో కూడా బాగుంటుంది. ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఇంకొక నిమిషం మగ్గించుకుంటే కారం పచ్చివాసన అంతా పోతుంది. ఒక్క నిమిషం తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసేసుకొని అంతా ఒక్కసారి కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఇంకా కుక్ చేయకండి, ఆ వేడికే మగ్గిపోతుంది. అలా మగ్గిస్తే మన మనకి ఆ ఫ్లేవర్స్ అన్నీ అలాగే ఉంటాయి. కొత్తిమీరలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయండి, చాలా మంచిది హెల్త్కి. చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు కొత్తిమీర. మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈ కడాయిలో చాలాసేపు వేడిగా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. బొబ్బర్ల కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా విడివిడి అన్నం వడ్డించేసాను. ఇప్పుడు వచ్చేసి అలసందకాయల కర్రీ వేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుందండి, చాలా మంచిది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి కర్రీస్ వేసుకుంటే కర్రీ ఎక్కువగా తినచ్చు, రైస్ తక్కువగా తినచ్చు కదా. ఒక్క రోటీ అయితే కడుపు నిండిపోతుందండి ఎక్కువ కర్రీ పెట్టేసుకొని తిన్నామంటే. చూసారా ఎంత బాగుంది కదా, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా ఇలా. మరి మీకు నచ్చిందా ఈ కర్రీ? మీకు కూడా ఎప్పుడైనా దొరికితే ఇవి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా ఇలా తింటూ ఉంటే అలా అయిపోతూ ఉంటుంది. చూసారా ఎంత కర్రీ అయిపోతుందో. ఎప్పుడు కూడా అన్నం తక్కువగా కర్రీ ఎక్కువగా తినాలి. సీజనల్ ఫ్రూట్స్ తినాలి అంటూ ఉంటాం కదా, సీజనల్ ఫ్రూట్సే కాదు సీజనల్ వెజిటబుల్స్ కూడా తినాలి. ఈ సీజన్లో ఇవి ఎక్కువగా వస్తాయంట. ఇలా ఏ సీజన్లో ఏవి ఎక్కువగా వస్తే వాటిని తింటే మనకి హెల్త్కి చాలా మంచిది. ప్రకృతిలో దొరికే ప్రతి వెజిటబుల్స్ తినాలి, బెనిఫిట్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయండి ప్రతి వెజిటబుల్లోనూ. కొన్ని మనకి తెలిసింటాయి, కొన్ని తెలిసిండకపోవచ్చు కదా. కాబట్టి ప్రతి దాంట్లోనూ మనకి ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి ఏ వెజిటబుల్స్ దొరుకుతాయో ఖచ్చితంగా తినండి. మీకు కూడా ఎప్పుడైనా మీకు తెలియని వెజిటబుల్స్ దొరికినప్పుడు అవి ఏంటో అని వదిలేకండి, అలా ఖచ్చితంగా మీరు ప్రిపేర్ చేసుకోండి. మరి మీకు నచ్చిందా ఈ వెజిటబుల్ కర్రీ? చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. వీడియో నచ్చింది కదా, మరి ఇంకెందుకు లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. కామెంట్ కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.